హైదరాబాద్లో ప్రాపర్టీ కొనాలనుకుంటున్నారా? అయితే మీకు నచ్చే ప్రాపర్టీ మీ బడ్జెట్లో దొరికేంత వరకు ఎలాంటి కమిషన్ తీసుకోకుండా మంచి క్వాలిటీతో కట్టిన houses, bank loans just 25,000 service ఛార్జ్తో, అది కూడా రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మాత్రమే తీసుకుంటాం. మా దగ్గర హౌసెస్ తీసుకున్న వాళ్ళు ఈఎంఐ కట్టుకునే బిజినెస్ ఆపర్చునిటీ కూడా కల్పిస్తున్నాం. ఇక ఆలస్యం ఎందుకు? ఈరోజు మీ డ్రీమ్ విజిట్ చేయడానికి వచ్చేయండి. అమ్మేవాళ్ళు ఎన్నైనా చెబుతుంటారు, కొనేవాళ్ళు ఎలానైనా మోసపోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పించే వాళ్ళు మీకు ఎప్పటికీ గుర్తుండిపోతారు. మాకు ఒక అవకాశం చూడండి. హాయ్ ఎవ్రీవన్, నేను మీ ప్రాపర్టీ అడ్వైజర్ బాలు యాదవ్. మీరు చూస్తున్నారు SRI KUBERA PROPERTIES. ఈరోజు అయితే మనకు జస్ట్ 55 ల్యాక్స్కి అయితే ఈస్ట్ ఫేసింగ్ ఉన్న under ground drainage, municipal water అన్నీ అయితే అవైలబుల్లో ఉన్నదానికైతే ఈరోజు అయితే ఒక మంచి ప్రాపర్టీ అయితే తీసుకొచ్చాను. ఈ ప్రాపర్టీకి వచ్చి మనకు సింగిల్ బెడ్రూమ్ హౌస్ ఇది. నియర్ వచ్చేసి మనకు టీకేఆర్ కాలేజ్ ఎల్బీ నగర్ నుంచి అయితే 4 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. నియర్ సరౌండింగ్ వచ్చేసి టోటల్గా మనకు అపార్ట్మెంట్స్ ఉన్నాయి. చుట్టూ సరౌండింగ్ అయితే అపార్ట్మెంట్స్ ఉన్నాయి కాబట్టి ఈ ఏరియాలో కూడా ల్యాండ్ రేట్ అనేది చాలా ఎక్కువ ఉంది. మరి ప్రాపర్టీ మనం లొకేషన్ చూసుకుంటే అయితే ఎల్బీ నగర్కి 4 కిలోమీటర్ అవుతుంది. అలాగే టీకేఆర్ కాలేజ్ నుంచి అయితే టీకేఆర్ కమాన్ నుంచి అయితే జస్ట్ 1 నుంచి 1.5 కిలోమీటర్ అయితే ఉంటుంది. అలాగే కర్మన్ఘాట్ హనుమాన్ టెంపుల్ నుంచి కూడా జస్ట్ మనకు 1 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. ఇది ఎగ్జాక్ట్గా వచ్చేసి మనకు గాయత్రి నగర్లో వచ్చింది. ఈ ప్రాపర్టీకి అయితే municipal water, CC road, underground drainage అయితే అవైలబుల్ ఉంది. దీనికైతే బోర్ అయితే అవైలబుల్ లేదు. ఒకవేళ మీరు ఫ్యూచర్లో బోర్ వేసుకోవాలనుకుంటే ఇది మనకు ఈస్ట్ ఫేసింగ్ కాబట్టి నార్త్ ఈస్ట్ మూలకైతే మనము బోర్ అయితే వేసుకోవడానికైతే చాలా ఈజీగా ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకు డైమెన్షన్ చూసుకుంటే అయితే 15 × 42, 15 × 42 అనేది 70 గజాలు అవుతుంది మనకు. 70 గజాలు. ఇది 6 ఇయర్స్ ఓల్డ్ కన్స్ట్రక్షన్ అని చెప్తున్న ఓనర్ అయితే 6 to ఒక 8 ఇయర్స్ వరకు అయితే కన్స్ట్రక్షన్ అయితే ఉంటుంది ఇది. ఒకవేళ మీరు ఈ ప్రాపర్టీ తీసుకోవాలనుకుంటే మాత్రం తప్పకుండా అయితే కాల్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎల్బీ నగర్కు 4 కిలోమీటర్ దూరంలో అయితే మనకు మంచి తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీ అని చూసుకోవచ్చు. చిన్న ఫ్యామిలీ వాళ్ళకైతే సింగిల్ బెడ్రూమ్ హౌస్ చూసుకున్న వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ అయితే చాలా మంచిగా అయితే సెట్ అయితే అని చెప్పుకోవచ్చు. మనకు సింగిల్ రూము అలాగే హాల్ ఇచ్చారు. హాల్లోనే మనకు రైట్ సైడ్ వచ్చేసి వాస్తు ప్రకారం అయితే కిచెన్ ఇచ్చారు. ఎగ్జాక్ట్లీ మనకు పార్కింగ్ ప్లేస్లో అయితే వాష్రూమ్ అనేది ఇచ్చారు. మరి 55 lakhs 70 square yard అనేది కూడా మనము తక్కువ బడ్జెట్ అని చెప్పుకోవచ్చు. ప్రైస్ కూడా మనకు ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, ప్రైస్ కూడా మనకు నెగోషియేషన్ చేస్తామని చెప్పారు. ఇదే విధంగా మీ అయినా ప్రాపర్టీస్ సేల్కుంటే మాత్రం మనం ఎలాంటి ఛార్జ్ తీసుకోకుండా ఫ్రీగా ప్రమోషన్ చేసి సేల్ చేసి పెడతాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే తప్పకుండా అయితే కాల్ చేయండి, తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. Thank you.